పంచదార ఉపయోగించి వశీకరణం చేసుకోవాలంటే ఒక గాజు బాటిల్ కావాలి, ఒక వైట్ పేపర్ కావాలి, ఒక రెడ్ కలర్ మార్కర్ కావాలి. ఒక వైట్ పేపర్ తీసుకోండి, రెడ్ కలర్ మార్కర్తో మీ పేరు ఆ వైట్ పేపర్ మీద రాయండి. మీరు ఎవరినైతే వశీకరణం చేసుకోవాలనుకుంటున్నారో ఆ వ్యక్తి పేరు మీ పేరు కింద వైట్ పేపర్ మీద రాయండి. ఆ తర్వాత ఆ వైట్ పేపర్ని నాలుగు మడతలు పెట్టి మీరు రెడీ చేసుకున్నటువంటి ఆ గాజు బాటిల్లో వేసేసేయండి. ఇప్పుడు పంచదార తీసుకొని పంచదార ఆ బాటిల్ మొత్తం పోయండి, లేదా బాటిల్లో సగానికి పోయండి. మెయిన్ ఏంటంటే ఈ పేపర్ మొత్తం కూడా పంచదారలో ఉండిపోవాలి. అలా పంచదార ఆ గాజు బాటిల్లో పోసేసేయండి. పోసేసి ఈ బాటిలు ఇంట్లో ఎవరికీ కనపడని చోట పెట్టాలి. పెట్టే ముందు మీరేం చేయాలంటే ఆ గాజు బాటిల్ కుడి చేత్తో పట్టుకొని ఐదు నిమిషాల పాటు మీకు ఏ వ్యక్తి వశీకరణం అవ్వాలో ఆ వ్యక్తి పేరు చదువుకుంటూ నాకు వశీకరణం అవ్వాలని మనస్ఫూర్తి.